అందరికీ నమస్కారం. తొలి తెలుగు సాంకేతిక పత్రిక Computer Vignanam ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. సిబిల్ స్కోర్ అంటే ఏమిటి? మన సిబిల్ స్కోర్ తెలుసుకోవడం ఎలా? Part one. Banking లావాదేవీల్లో తరచుగా వినే మాట సిబిల్ స్కోర్. మనకు లోన్ కావాలన్నా లేదా ఏదైనా కార్డులకు అప్లై చేయాలన్నా వెంటనే సిబిల్ స్కోర్ ఎంతో చూస్తారు. మరి చాలా మందికి సిబిల్ స్కోర్ అంటే ఏంటో తెలియదు. ఒకవేళ తెలిసినా ప్రస్తుతం మన స్కోర్ ఎంత ఉందో ఎలా తెలుసుకోవాలో తెలియదు. మరి మన సిబిల్ స్కోర్ను ఎలా తెలుసుకోవాలో చూద్దాం. సిబిల్ స్కోర్ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి ద్వారా ఆమోదం పొందిన Credit Information Bureau India Limited మనకు సంబంధించిన అన్ని బ్యాంకింగ్ లావాదేవీలను ఒక క్రమ పద్ధతిలో పొందుపరుస్తుంది. మనం చేసిన ట్రాన్సాక్షన్లు, తీసుకున్న అప్పులు, చెల్లించిన అప్పులు, ఎగ్గొట్టిన బాకీలు ఇలా అన్నింటినీ లెక్కలేసి మనకు ఒక స్కోర్ ఇస్తుంది. ఈ స్కోర్ ఆధారంగానే భవిష్యత్తులో మనకు మళ్ళీ లోన్లు వస్తాయి, క్రెడిట్ కార్డులు ఇష్యూ అవుతాయి. మూడంకెల ఈ సిబిల్ స్కోరు సాధారణంగా మూడు వందల నుంచి తొమ్మిది వందల మధ్య రేంజ్లో ఉంటుంది. ఎంత ఎక్కువ స్కోరు ఉంటే అంత ఎక్కువ మనకు బ్యాంకింగ్ పరంగా విలువ ఉంటుంది. లోన్లు అలాంటివి వేగంగా వస్తాయి. ఉపయోగాలు ఏంటంటే, ఒకటి, లోన్ ఎక్కువ మొత్తంలో వచ్చే అవకాశం. రెండు, డాక్యుమెంటేషన్ ప్రాసెస్ సులభం. మూడు, రీపేమెంట్ టెన్యూర్ ఫ్లెక్సిబిలిటీ. నాలుగు, లోన్ మీద తక్కువ వడ్డీ రేట్లు. ఐదు, అప్లికేషన్ ప్రాసెస్ వేగంగా ఉంటుంది. ఆరు, ఏడు వందల నుండి తొమ్మిది వందల మధ్య స్కోరు ఉంటే మీ ప్రాపర్టీ కాస్ట్లో ఎనభై శాతం వరకు లోన్ వస్తుంది. సిబిల్ స్కోర్ ఎలా చెక్ చేయాలంటే, ఒకటి, ముందు సిఐబిఐఎల్ డాట్ కామ్లోకి ఎంటర్ కావాలి. రెండు, గెట్ your cibil score అనే ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. మూడు, ఆ తర్వాత మీ పేరు, email, password, pin code, date of birth, phone number ఇవ్వాలి. నాలుగు, ఆపై యాక్సెప్ట్ అండ్ కంటిన్యూపై క్లిక్ చేయాలి. ఐదు, ఓటీపీని ఎంటర్ చేయాలి. ఆరు, డాష్బోర్డ్లోకి వెళ్తే మీ సిబిల్ స్కోర్ కనిపిస్తుంది. cibil కీ పాయింట్స్. ఒకటి, ఏడు వందల యాభై స్కోరు ఉంటే ఐడియల్ స్కోర్ కింద లెక్క. రెండు, క్రెడిట్ కార్డులు, లోన్ పేమెంట్స్పై ఇది ప్రభావం చూపుతుంది. మూడు, మీ యూటిలైజేషన్ శాతం ముప్పైగా ఉండేలా చూసుకోవాలి. నాలుగు, ఎక్కువ క్రెడిట్ లిమిట్ ఉన్న క్రెడిట్ కార్డులను ఉపయోగించాలి. ఐదు, సెక్యూర్డ్, అన్సెక్యూర్డ్ అసెట్స్ మధ్య బ్యాలెన్స్ ఉంచుకోవాలి.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Computer Vignanam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.